Mohammed Shami five wickets haul తీసి, అలాగే ఓపెనర్గా వచ్చిన శుభ్మన్ గిల్ సెంచరీ చేయడంతో ఈజీగా ఫస్ట్ మ్యాచ్ని దుబాయ్లో ఛాంపియన్స్ ట్రోఫీలో గెలిచి, బంగ్లాదేశ్ మీద గెలిచి మంచి బోణి కొట్టింది ఇండియా టీం. అసలు మొత్తం మ్యాచ్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా గెలిచారు ఏంటి అని మాట్లాడుకునే ముందు కొన్ని లోపాలు కూడా జరిగినాయి, కొన్ని క్యాచ్లు వదిలేశారు, స్టంపింగ్ వదిలేశారు. వీటి గురించి కూడా మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు మాత్రమే కాకుండా అన్ని రకాల రివ్యూలు వస్తూ ఉంటాయి. At the same time cricket మాత్రమే కావాలనుకునే వాళ్ళ కోసం క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది. క్రికెట్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియోలు అప్లోడ్ అవ్వగానే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much. ఇంకా దుబాయ్లో ఛాంపియన్స్ ట్రోఫీ ఫస్ట్ మ్యాచ్ మనం బంగ్లాదేశ్ మీద గెలిచేసాం. అయితే మొదట బ్యాటింగ్ చేసిన జట్టుని చాలా దారుణంగా దెబ్బతీశాడు మొహమ్మద్ షమి. మొహమ్మద్ షమి వరల్డ్ కప్లో ఎంత బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడో చూసాం. అసలు అంతకుముందు అయితే మనం డిపెండ్ అయ్యే బౌలర్ బుమ్రాతో పాటు సేమ్ డిపెండ్ అయ్యే బౌలర్ మొహమ్మద్ షమి. అలాంటిది తర్వాత ఇంజరీ అయ్యింది. ఇంజరీ నుంచి తర్వాత వచ్చి మొన్న ఇంగ్లాండ్తో సిరీస్లో కూడా యావరేజ్ పెర్ఫార్మెన్సే తప్ప అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఎక్కడ కనిపించలే. మరి ఛాంపియన్స్ ట్రోఫీలో ఎలా ఆడతాడు అనుకున్న టైంలో బంగ్లాదేశ్ మీద ఫస్ట్ ఓవర్లోనే వికెట్ తీసి దెబ్బ కొట్టాడు బంగ్లాదేశ్. ఆ తర్వాత ఇమ్మీడియట్ రెండో ఓవర్లో హర్షిత్ రాణా తను ఒక వికెట్ తీసి ఇంకో దెబ్బ కొట్టాడు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఓవర్ షమీ వచ్చి షమీ ఇంకొక వికెట్ తీసి దెబ్బ కొట్టాడు. టప్ప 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 మూడు వికెట్లు పడేసరికి వాళ్ళకి కోలుకోలేని పరిస్థితి అయిపోయింది. కెప్టెన్తో సహా ఒక ఇద్దరు ఆటగాళ్ళు అయిపోయేసరికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అక్కడి నుంచి కాకపోతే ఒక మంచి పెర్ఫార్మెన్స్లు వచ్చిన హిడాయి వచ్చాడు. హిడాయి ఒక హండ్రెడ్ రన్స్ చేశాడు, సెంచరీ చాలా వరకు లాస్ట్ వరకు కూడా ఆల్మోస్ట్ లాస్ట్ వరకు కూడా ఆడేశాడు. ఆడి సెంచరీ చేశాడు. మధ్యలో ఇంజరీ అయ్యాడు. ఇంజరీ అయినా కూడా కాలికి చిన్న దెబ్బలాడి తగిలినట్టుంది. అది అయినా కూడా పోరాటం ఆపకుండా మంచి పోరాటం చేసి సెంచరీ చేశాడు. హిడాయికి తోడు ఆలీ అరవై ఎనిమిది, వీళ్ళిద్దరే నిలబెట్టారు. మొత్తం మిడిల్ ఓవర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ వీళ్ళిద్దరూ ఆడి, కాకపోతే రన్ రేట్ స్లో అయిపోయింది, ఏం చేయలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. మన వాళ్ళ బౌలింగ్ కూడా అలాగే ఉంది, వాళ్ళ బ్యాటింగ్ కూడా ఏం చే వికెట్లు పడిపోతే ఇంకా నెక్స్ట్ ఏంటి పరిస్థితి అన్న డౌట్లో పడిపోయి వాళ్ళు స్లోగా ఆడడం వల్ల మ్యాచ్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోకి, అంటే పెద్ద స్కోర్ చేయలేకపోయారు. కేవలం టూ ట్వంటీ ఎయిట్కే పరిమితం అయిపోవాల్సిన పరిస్థితి.
హిరడాయి ఇప్పుడు హిరడాయి ఆలీని పక్కన పెడితే నెక్స్ట్ హైయెస్ట్ ట్వంటీ ఫైవ్ ఓపెనర్గా వచ్చిన హసన్ ట్వంటీ ఫైవ్ రన్స్ చేశాడు. సో ఈ ఐదు ఈ ట్వంటీ ఫైవ్ రన్సే థర్డ్ హైయెస్ట్ స్కోర్ అంటే పరిస్థితి చూసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా రెండుకి మూడుకి డక్ అవుట్లు అవడాలు ఇలా అయిపోయేసరికి పాపం వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. కానీ ఈ ఇద్దరు బ్యాట్స్మెన్ వల్లే, హిడాయి అలాగే అలీ ఇద్దరు వల్లే కాస్త గౌరవప్రదమైన స్కోర్ని బంగ్లాదేశ్ చేసింది. మహమ్మద్ షమి ఐదు వికెట్ల హాల్ ఇందాకే చెప్పినట్టు, అలాగే హర్షిత్ రాణాకు ఒక మూడు వికెట్లు వచ్చినాయి. At same time Axar Patel రెండు వికెట్, ఇక్కడ రెండు వికెట్లు. అక్షర్ పటేల్ యాక్చువల్గా ఈ హ్యాట్రిక్ రావాల్సింది, ఎందుకు హ్యాట్రిక్ రాలేదని మళ్ళీ మాట్లాడదాం. సో రెండు వికెట్లు ఒకే ఓవర్లో రెండు వికెట్లు వచ్చినాయి. తర్వాత హార్దిక్ పాండ్యాకి వికెట్ రాలేదు, జడేజాకి వికెట్ రాలేదు, కుల్దీప్ యాదవ్కి వికెట్ రాలేదు. కానీ వాళ్ళు అప్పటికే చేయాల్సిన డ్యామేజ్ అంతా కూడా హర్షిత్ రాణా అలాగే అక్షర్ పటేల్ మొదట్లోనే షమీ చేసేయడం వల్ల పెద్దగా మనకి మిగతా వాళ్ళు బౌలింగ్లో వికెట్లు రాకపోయినా కూడా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఏమీ రాలేదు. సో రెండు వందల ఇరవై ఎనిమిది పరుగుల స్కోర్ టార్గెట్ తోటి మన వాళ్ళు బ్యాటింగ్ చేయడం మొదలుపెట్టారు. మన ఓపెనర్ శుభ్మన్ గిల్ అలాగే కెప్టెన్ రోహిత్ శర్మ రోహిత్ శర్మ నలభై ఒక్క పరుగులు చేశాడు. నలభై ఒక్క పరుగులు చేశాడు అంటే చేశాడు, కానీ పూర్తి కాన్ఫిడెన్స్ ఆడాడంటే కాన్ఫిడెన్స్తోనే ఆడాడు. కానీ అక్కడ కూడా కొట్టాలనుకున్న షాట్ ఒకటి, తగిలే షాట్ ఒకటి ఇలాగా అయిపోయింది. చాలా షాట్లు మిస్క్యూట్ అయినాయి, చాలా షాట్లు మిస్ అయిపోయినాయి. ముస్తాఫిజుర్ బౌలింగ్లో ముందుగా ముఖ్యంగా చాలా వరుస పెట్టి షాట్లు కొడదామని ముందుకు రావడం, మిస్ అవ్వడం, ముందుకు రావడం, మిస్ అవ్వడం, డిఫెన్స్ ఆడాలని ప్రయత్నం చేయడం, మిస్ అవ్వడం, ఇలా చాలా బాల్స్ మిస్ అయినాయి. అయితే నలభై ఒకటి కొట్టినా కూడా ఇది గొప్ప ఇన్నింగ్సా అంటే గొప్ప ఇన్నింగ్స్ అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. అలాగని ఫామ్లో లేడా అంటే ఫామ్లోనే ఉన్నాడు ఖచ్చితంగా. ఎందుకంటే మొన్న మ్యాచ్ చూసాం కాబట్టి దాని తర్వాత మ్యాచ్ చూసి ఈ మ్యాచ్లో కూడా కాన్ఫిడెంట్గానే ఆడుతున్నాడు Rohit Sharma. But at same time ఏంటంటే కొంచెం టైమింగ్ మిస్ అవుతుంది. కొంచెం సెటిల్ అయ్యి ఆడితే బాగుండేది. ముందుకొచ్చి కొట్టేద్దాం కొట్టేద్దాం అన్న ప్రయత్నమే తప్ప కాస్త సెటిల్ అయ్యి ఆడదాం అన్న ప్రయత్నం కనుక అతను చేసి ఉంటే కనుక మళ్ళీ ఇంకొక సెంచరీ వచ్చినా పెద్ద ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే అసలు ఆ పిచ్లో ఏమి లేదు. ఫస్ట్ రెండు మూడు ఓవర్లు తప్ప ఆ పిచ్లో ఏ బౌలర్లకి ఏమాత్రం సహకారం లేదు. అటు మన వాళ్ళకైనా వాళ్ళకైనా ఏమాత్రం సహకారం లేదు. వాళ్ళలో కూడా ఫస్ట్ ముస్తాఫిజుర్ బౌలింగ్లో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డారు, ఇంకంతే. ఇంక తర్వాత మిగతా వాళ్ళ బౌలింగ్లో పెద్దగా ఇబ్బంది పడింది ఏం లేదు, అంతే. ఇంక అంతే. వాళ్ళ ఒక్క ముస్తాఫిజుర్ బౌలింగ్లోనే కొద్దిగా ఇబ్బంది పడ్డారు. మిగతా వాళ్ళందరూ యావరేజ్ బౌలింగు, మన వాళ్ళ బ్యాటింగ్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడా కూడా బ్యాట్స్మెన్ చేసిన తప్పుల వల్ల అవడమే తప్ప బౌలర్ల పెర్ఫార్మెన్స్ వల్ల అవుట్ అయింది లేదు. సో అలాంటి ఈజీ పిచ్ దొరికితే కనుక శుభ్మన్ గిల్ ఎలా ఆడతాడో తెలిసిందే కదా, చాలా కూల్గా వన్ డే మ్యాచ్ ఎలా ఆడాలో అలా ఆడాడు.
మంచి మంచి మామూలుగా అన్ని ఎక్కువ బాల్స్ డిఫెన్స్ ఆడుతూ సింగిల్స్ టూస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఎక్కడైనా మరీ షార్ట్ బాల్ లాంటివి వచ్చి లూజ్ బాల్ లాంటివి వస్తే అప్పుడు మాత్రం షార్ట్ కొడుతూ కూల్గా ఆడి కూల్గా ఒక సెంచరీ చేశాడు. వన్డేలకి పర్ఫెక్ట్ బ్యాట్స్మెన్ గిల్ అనేది మళ్ళీ ఇంకొకసారి రుజువు చేసుకున్నాడు. సో గిల్ నూట ఒక్క పరుగులు చేశాడు. తర్వాత విరాట్ కోహ్లీ విషయం మాట్లాడుకోవాలి. విరాట్ కోహ్లీ ఇరవై ఒక్క రన్స్ చేశాడు. ఇరవై ఒక్క రన్స్ చేశాడు కానీ విరాట్ కోహ్లీ కూడా సేమ్ పరిస్థితి. విరాట్ కోహ్లీ సేమ్ రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఫామ్లో లేరంటే ఫామ్లోకి వచ్చేసారు. ఫామ్లోకి వచ్చినా కూడా కాన్ఫిడెంట్గా షాట్లు కొట్టట్లేదు. ఇప్పుడు విరాట్ కోహ్లీది అయితే మరి విరాట్ కోహ్లీ ఆడినంతసేపు కూడా డిఫెన్స్ ఆడినంతసేపు కూడా ఏదో భయం భయంగా ఆడుతున్నట్లాగా కనిపిస్తుంది. అమ్మో అవుట్ అవుట్ అయిపోతామేమో అవుట్ అయిపోతామేమో అన్నట్లాగా ఆడుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ మైండ్లో బ్యాక్లో అదంతా రన్ అవుతున్నట్టుంది. ఫామ్లో ఏమి అదంతా మొన్న ఆల్రెడీ ఫామ్లోకి వచ్చేసాడు. కానీ ఫామ్లోకి వచ్చినా కూడా చిన్న డౌట్ తోటి ఆడుతున్నాడు. అది ఒక్కటే ప్రాబ్లం. మిగతాదా ఆడడం అంతా బాగా ఆడుతున్నాడు కానీ ప్రతి బాల్ని కూడా డౌట్ఫుల్గా ఆడుతున్నాడు. డిఫెన్స్ ఆడేది కూడా డౌట్ఫుల్గా డిఫెన్స్ ఆడుతున్నాడు. కానీ ఆడడం మాత్రం పర్ఫెక్ట్, అన్ని బ్యాట్ మిడిల్ అవుతున్నాయి. విరాట్ కోహ్లీ విషయంలో గమనించాల్సింది ఏంటంటే విరాట్ కోహ్లీకి అన్ని మిడిల్ అవుతున్నాయి, కానీ అతను ఆడడమే కొంచెం డౌట్ఫుల్గా ఆడుతున్నాడు. ఎనీవే ట్వంటీ టూ రన్స్ కొట్టాడు, ఓకే యావరేజ్గా. అది కూడా క్యాచ్ అనవసరంగా క్యా అది ఇంకా బౌండరీ లైన్ బయటికి పంపిద్దాం అన్న ప్రయత్నం చేశాడు కానీ అంటే థర్టీ యార్డ్ సర్కిల్ దాటించి అలా బౌండరీ లైన్ దగ్గర దాటిద్దాం అనుకున్నాడు కానీ కుదరలేదు, క్యాచ్ వెళ్ళిపోయింది. ఓకే, దాని తర్వాత శ్రేయాస్ అయ్యర్ పదిహేను కొట్టాడు. శ్రేయాస్ అయ్యర్ కూడా అంతే. శ్రేయాస్ అయ్యర్ కూడా అనవసరంగా బాగా ఆడుతున్నవాడు కూడా అనవసరంగా ఒక షాట్ కొట్టి అవుట్ అయ్యాడు. శ్రేయాస్ అయ్యర్ది కూడా అది బౌలర్ పెర్ఫార్మెన్స్తో వచ్చిన వికెట్ ఏం కాదు. అక్షర్ పటేల్ అక్షర్ పటేల్ కూడా అంతే, ఎనిమిది మాత్రమే కొట్టాడు. అక్షర్ పటేల్ కూడా అంతే, అనవసరంగా గాల్లో లేపి అవుట్ అవడం అంత అవసరమేం లేదు. ఆ టైంలో మరీ అంత కొట్టేయాల్సినంత అవసరమేం లేదు. కాకపోతే వీళ్ళందరూ వరుసగా అవుట్ అవ్వడం వల్ల తర్వాత కొంచెం టెన్షన్ అయింది. ఏంటి కొట్టగలుగుతారా కొట్టగలుగుతారా లేరని కాదు కానీ టెన్షన్ పెట్టి మరీ కొట్టే పరిస్థితి. చివరికి forty six forty seven overs దాకా ఆడే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. సో అక్షర్ పటేల్ ఎనిమిది, కేఎల్ రాహుల్ కేఎల్ రాహుల్ నలభై ఒకటి కొట్టాడు. కేఎల్ రాహుల్ కూడా డిఫెన్స్ ఎక్కువగా డిఫెన్స్ ఆడుతూ కూల్గా ఆడాడు. అసలు ఏమాత్రం పిచ్చిలో అసలు ఏమాత్రం లేదు. అలాంటి పిచ్ మీద కేఎల్ రాహుల్ లాంటి వాళ్ళకి ఛాన్స్ వస్తే, కాకపోతే ఏంటంటే ఓవర్ డిఫెన్స్ ఆడేసాడు కేఎల్ రాహుల్. ఓవర్ డిఫెన్స్, మరీ అంత ఓవర్ డిఫెన్స్ ఆడాల్సిన అవసరం లేకపోయినా కూడా ఓవర్ డిఫెన్స్ ఆడుతున్నాడు. ఇది వీళ్ళందరికీ ఏంటంటే కేఎల్ రాహుల్ కూడా ఏంటంటే ప్లేస్ ప్రాబ్లం. వెనకాలేమో రిషబ్ పంత్ రెడీగా కాసు కూర్చుని ఉన్నాడు. ఏమాత్రం స్కోర్ కొట్టకపోయినా కూడా రిషబ్ పంత్కి అవకాశం వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల ఆ అవకాశం ఇవ్వకుండా ఉండటం కోసం, అవుట్ అవ్వకుండా ఉండటం కోసం ప్రయత్నం, ఒకే ఒక షాట్ కొంచెం గట్టిగా ఆడే ప్రయత్నం చేస్తే అది మా క్యాచ్ వెళ్ళిపోయింది. లక్కీగా ఆ క్యాచ్ని వాళ్ళు వదిలేశారు. వదిలేసేసరికి మళ్ళీ తాపీగా ఆడుకుంటూ ఒక నలభై ఒకటి చేశాడు.
లాస్ట్ ఒక రెండు షాట్లు మాత్రమే గట్టి షాట్లు కొట్టాడు. అందులో లాస్ట్ షాట్ విన్నింగ్ షాట్ కొట్టిన సిక్స్ సూపర్ సిక్స్, అది మాత్రం పర్ఫెక్ట్గా ఇది కేఎల్ రాహుల్ అంటే అనిపించింది. దానికన్నా ముందు ఒక రెండు షాట్లు కొట్టాడు అంతే తప్ప మిగతావన్నీ కూడా అనవసరంగా ఓవర్ డిఫెన్స్, అంత డిఫెన్స్ ఆడాల్సిన అవసరం లేదు. తీరా కొట్టిందేమో ఒక షాట్ ఏమో చేతుల్లో పెట్టాడు, అదేదో వదిలేశారు కాబట్టి సరిపోయింది. ఎనివే పిచ్ నుంచి ఏమాత్రం సహకారం లేదు. ఇదే ఇదే పిచ్ కనుక మళ్ళీ నెక్స్ట్ మిగతా మ్యాచ్లకు కూడా కంటిన్యూ చేస్తే దుబాయ్లో ఇది మూడు వందల ప్లస్ వికెట్ అండి. మూడు ఎవరైనా సరే మూడు వందల కన్నా ఎక్కువ కొట్టగలిగిన వికెట్ అది. ఏమాత్రం బౌలర్స్కి ఏం మాత్రం ముందు ఒక నాలుగైదు ఓవర్లు కరెక్ట్గా ఆడితే ఇంకంతే అయిపోయినట్టే లెక్క. సో ఇది పరిస్థితి. ఈ ఇలాంటి మ్యాచ్లో కూడా ఇలాంటి మ్యాచ్లో మన వాళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇదంటే బంగ్లాదేశ్ మీద కాబట్టి సరిపోయింది. నెక్స్ట్ న్యూజిలాండ్ మీద, పాకిస్తాన్ మీద, పక్క పాకిస్తాన్ మీద నెక్స్ట్ మ్యాచ్. సో అలాంటి మ్యాచ్ ఆడేటప్పుడు ఏమాత్రం తప్పులు చేయడానికి అవకాశం ఉండకూడదు. ఇవాళ మన వాళ్ళు చేసిన పెద్ద తప్పులు ఏంటంటే ఈ హిరడాయి అలాగే అలీ ఇద్దరు ఒకళ్ళు సెంచరీ ఒకళ్ళు అరవై ఎనిమిది కొట్టారు కదా, ఇద్దరికి కూడా లైఫ్లు ఇచ్చారు. ఒకళ్ళకేమో జీరో మీద ఉండంగా జీరో మీద ఉండంగానే అక్షర్ పటేల్కి రెండు, ఇందాక మాట్లాడాను కదా, అక్షర్ పటేల్కి ఒక ఓవర్లో రెండు రెండు వికెట్లు వచ్చినాయి వరుసగా. మూడో వికెట్కి మళ్ళీ స్లిప్లో ఫస్ట్ స్లిప్లో ఉన్న రోహిత్ శర్మ క్యాచ్, యాక్చువల్గా అది ఈజీ, ఎవరైనా పడతారు మామూలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చాలా ఈజీ క్యాచ్ అది. అలాంటి క్యాచ్ని రోహిత్ శర్మ వదిలేశాడు. వదిలేసినందుకు నేలకి చేతులు కొట్టి ఏం కొట్టినా ఏం ప్రయోజనం లేదు, చేతులు కొట్టి నెత్తి బాదుకున్నా ఏం ప్రయోజనం లేదు. కానీ ఈ చాలా ఈజీ క్యాచ్ని వదిలేయటం అనేది తప్పు. అది ఆ విషయం రోహిత్ శర్మ కూడా తెలుసు, చాలా బాధపడ్డాడు. దానివల్ల అది చివరికి అంత పెద్ద స్కోర్ రావడానికి ఆ మాత్రం లేకపోతే కనుక అందరూ ఎప్పుడో అయిపోవాల్సిన పరిస్థితి. అలాగే హిరడాయి క్యాచ్ ఒకటి కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో చాలా ఈజీ క్యాచ్ని హార్దిక్ పాండ్యా వదిలేశాడు. చాలా ఈజీ క్యాచ్ అది, ఊరికి జస్ట్ జస్ట్ లైక్ that అలా పట్టేసుకునే క్యాచ్ని మరీ తేలిగ్గా తీసుకుని వదిలేశాడు. ఈ రెండు క్యాచ్ల వల్ల చాలా పెద్ద డిఫరెన్స్ వచ్చేసింది మ్యాచ్లో. ఇది పెద్ద మ్యాచ్ల్లో ఎంత డిఫరెన్స్ వస్తే కనుక తట్టుకోవడం కష్టం, మనం మళ్ళీ మనం కోలుకోవడం కష్టం. తర్వాత ఒక ఈజీ స్టంపింగ్, చాలా డెడ్ ఈజీ స్టంపింగ్. అసలు బ్యాట్స్మెన్ క్రీజ్ని వదిలేసి చాలా ముందుకు వెళ్ళిపోయాడు. అలా పట్ క్యాచ్ కనుక బాల్ కనుక గ్యాదర్ చేస్తే ఒక రెండు నిమిషాలు ఆగి మరీ కొట్టేంత టైం ఉంది. దాన్ని కలెక్ట్ చేయడంలో కేఎల్ రాహుల్ మిస్ అయిపోయాడు, బాల్ని కలెక్ట్ చేయలేకపోయాడు, దానివల్ల స్టంపింగ్ మిస్ అయింది. ఈ మూడు కూడా బ్లండర్ మిస్టేక్స్. మామూలు జస్ట్ లైక్ that mistake అంటే కష్టమైన క్యాచ్ వదిలేశారంటే ఓకే అర్థం చేసుకోవచ్చు. రోహిత్ శర్మ వదిలేసింది ఈజీ క్యాచ్, హార్దిక్ పాండ్యా వదిలేసింది ఈజీ క్యాచ్, కేఎల్ రాహుల్ బాల్ వదిలేసింది కూడా చాలా జస్ట్ క్యాజువల్గా గ్యాదర్ చేసే బాల్ అది, రెగ్యులర్ బౌలింగ్. ఆ బ్యాట్స్మెన్ ముందుకెళ్ళిపోయాడు కాబట్టి మిస్ అయింది, చేతిలోకి ఈజీగా వచ్చే క్యాచ్ జస్ట్ అలా కలెక్ట్ చేసుకుని అలా కొట్టేస్తే అయిపోయింది. కలెక్ట్ చేసుకోవడంలో చాలా రాంగ్ జరిగింది. ఈ మూడు బ్లండర్ మిస్టేక్స్ వల్ల రెండు వందల ఇరవై తొమ్మిది దాకా రాగలిగారు. కనీసం లేకపోతే వంద నూట పాతిక లోపు అయిపోవాల్సిన మ్యాచ్. అంటే సరే ఓకే, ఎవరో ఒకళ్ళు ఆడతారు, ఇంకొకళ్ళు ఇంకొక రోజు ఒక్కొక్కళ్ళు ఆడచ్చు, అది వేరే విషయం. కానీ పెద్ద మ్యాచ్లో ఇంతంత బ్లండర్ మిస్టేక్స్ చేస్తే, ఇంతంత ఈజీ క్యాచ్లు వదిలేస్తే మాత్రం, చెప్పాను కదా దుబాయ్లో అది ఏ ఆ వికెట్ మాత్రం మూడు వందల ప్లస్ స్కోర్ చేసే వికెట్. ఎవరు మిస్టేక్ చేసినా పెద్ద మ్యాచ్ల్లో కనుక మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా మూడు వందలు మూడు వందల యాభై దాకా వెళ్ళిపోయినా పెద్ద ఆశ్చర్యపోకలు, అలాంటి పిచ్ అది. నెక్స్ట్ పాకిస్తాన్ మీద మన వాళ్ళు ఆడేటప్పుడు గుర్తు గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే, ఫస్ట్ ఒక ఐదు ఓవర్లు వదిలేసినా పర్వాలేదు, డిఫెన్స్ ఆడి వదిలేసినా పర్వాలేదు, ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు బ్యాట్స్మెన్, అలా ఉంది పిచ్. ఫస్ట్ ఐదు ఓవర్లే ఆ మాత్రం కొంచెం స్వింగ్, ఆ మాత్రం స్వింగ్ వస్తుందంటే అటు బంగ్లాదేశ్ బౌలర్లకు వచ్చినా కూడా, మన వాళ్ళకి వచ్చినా కూడా, షమీకి వచ్చినా కూడా ఫస్ట్ మూడు నాలుగు ఓవర్లు జస్ట్ కొంచెం స్వింగ్ వచ్చింది, తర్వాత ఏదీ లేదు పిచ్లో. సో ఈ బ్లండర్ మిస్టేక్స్ చేయకుండా పెద్ద మ్యాచ్లో నెక్స్ట్ మ్యాచ్, అందులో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కాబట్టి ఈ బ్లండర్ మిస్టేక్ చేయకుండా ఫీల్డింగ్లో ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి మళ్ళీ ఎలా ఎలా ఉంటే బాగుంటుంది అంటే అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ప్రత్యేకించి ఇండియా పాకిస్తాన్ రెండు టీంలు ఆడేసాయి కాబట్టి వీళ్ళు ఒక మ్యాచ్ ఆడేశారు, వాళ్ళు ఒక మ్యాచ్ ఆడేశారు, వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ రెండింటిలో ఆడితే కనుక ఎలా ఉండే అవకాశం ఉంది, దీని మీద మనం ఇంకో వీడియో చేద్దాం. సో మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కితే ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ అవ్వగానే మీకు ఇమ్మీడియట్గా అప్డేట్స్ వస్తాయి. సో మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, at the same time bell icon నొక్కండి. Thank you very much. Jai Hind.